మనం పరలోక సైన్య దూతలు చూద్దాం. అది అత్త కోడళ్ళు, అది అప్ప సైతాను, అలాగే నరకం, పరలోకం మనం చూసాము. మరలా అత్త కోడళ్ళు వస్తా ఉన్నారు, మనం చూద్దాం.
శాంతం, శాంతం, ఉసే ఎక్కడున్నావే? తొందరగా రా.
ఏంటత్త ఎప్పుడొచ్చారు?
టిఫిన్ రెడీ చేసావా?
చేశాను అత్తగారు.
ఉసే శాంతం, అసలు ఇది టిఫినేనా? పచ్చడిలో ఉప్పు ఎక్కువ, కారం ఎక్కువ. అసలు ఇది చట్నీనేనా? అసలు నేనంటే నీకు భయం లేదు.
అబ్బా, సూర్యకాంతి అక్క గట్టిగా కొట్టింది. నేను మంచిగానే చేశాను అత్తగారు.
అసలు నేనంటే నీకు గౌరవం లేదే. అసలే నా పేరు సూర్యకాంతం. ఈ ఊరిలో కోడళ్ళందరికీ దడపుడుతుంది నేనంటే. అరే నన్ను చూసి పారిపోతారు కోడళ్ళంతా, సూర్యకాంతం అత్తొస్తుంది అని. జాగ్రత్తగా మసులుకో, నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
అలాగే అత్తగారు. మా అత్త అండి రాక్షసి రాక్షసి కాచుకుని ఉంటుంది. మా అత్త దేవుణ్ణి నమ్ముకోలేదు, దేవుణ్ణి నమ్ముకోలేదు ఇలాగే మాట్లాడతారు.
అమెరికా నుండి పాస్టర్ గారు వస్తున్నారు. ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయన పికప్ చేసి రావాలి.
శాంతం,
అందరూ నిశ్శబ్దంగా ఉండండి. అమెరికా నుండి వచ్చిన పాస్టర్ గారు పరలోకం వెళ్ళే దారి గురించి చెప్తారు.
అందరూ నిశ్శబ్దంగా కూర్చోండి, దేవుని వాక్యం చెప్పుకుందాం. ఈ రోజు మన అంశం ఏంటంటే పరలోకం వెళ్ళే దారి గురించి. నేను చెప్పే మూడు విషయాలు మీరు పాటిస్తే తప్పకుండా మీరు పరలోకం వెళ్తారు. ఒకటి, మీరు మారు మనసు పొంది నీటి అందిన బాప్టిజం తీసుకోవాలి. రెండు, మీ పేరు జీవగ్రంథంలో ముద్రించబడాలి. మీరు మీ మరణం వచ్చే వరకు విశ్వాసంతో నిండి ఉండాలి.
పాస్టర్ గారు మీరు చాలా బాగా చెప్పారండి. నేను పరలోకం చేరాలని ప్రార్థన చేయండి.
అమ్మా, నువ్వు తప్పకుండా పరలోకం వెళ్తావు. ఆమేన్.
ఏమయ్యా తెల్ల పాస్టరు, బాగా మన సీరియల్ గురించి చెప్పు ఇంట. అదేదో ఆడదే ఆధారం సీరియల్ గురించి చెప్పు ఇంట, మొగలి రేకులు సీరియల్ గురించి చెప్పు ఇంట. అంతేగాని ఈ పరలోకం ఏమిటి, నరకం ఏమిటి, నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. నా సీరియల్ టైం అంతా వేస్ట్ చేసావు.
అమ్మా, సీరియల్ చూడకూడదు, పరలోకం వెళ్ళవు. దేవుణ్ణి నమ్ముకో, తప్పకుండా పరలోకం వెళ్తావు.
ఎల్లవయ్యా ఎల్లు.
అయ్యా, నువ్వు ఏమి చెప్పావో నాకు ఒక్క ముక్క అర్థం కాలేదు, కానీ నువ్వు ఒక వంద డాలర్లు ఇస్తావని వచ్చాను, వడ్డీకి ఇవ్వచ్చని.
అమ్మా, వడ్డీలు ఇస్తాం ఆపే, వడ్డీలు ఇస్తే పరలోకం వెళ్ళవు. దేవుణ్ణి నమ్ముకో, తప్పకుండా పరలోకం వెళ్తావు.
వెళ్ళవయ్యా వెళ్ళు, ఏం చెప్పావు?
అయ్యా బాబు ఎర్ర పాస్టర్, చిరంజీవి సినిమా గురించి చెప్పు, మహాగర్జన సినిమా గురించి చెప్పు వింటా. నా సినిమా టైం అంతా వేస్ట్ చేసావు.
అమ్మా, సినిమాలు చూడకు, సినిమాలు చూస్తే పరలోకం వెళ్ళవు. దేవుణ్ణి నమ్ముకో, తప్పకుండా పరలోకం వెళ్తావు.
ఎల్లయ్యా ఎల్లు.
పాస్టర్ గారు మీరు చాలా బాగా చెప్పారు. మా అత్తగారి గురించి ప్రార్థన చేయండి. మా అత్తగారు పరలోకం నేను చేరాలండి.
అమ్మా, నువ్వు తప్పకుండా పరలోకం వెళ్తావు. ఆమేన్.
ఇదిగోండి నా కానుక.
పాస్టర్ గారండి, మీరు బాగా చెప్పారండి. నా గురించి ప్రార్థన చేయండి.
అమ్మా, నువ్వు తప్పకుండా పరలోకం వెళ్తావు. ఆమేన్.
ఇదిగోని నా కానుక.
అయ్యారండి, మీరు మా గ్రామం నుంచి ప్రార్థన చేసి మీకు ఎంతో గొప్పగా కానుకలు వేస్తాం. ప్రార్థన చేయండి మా గ్రామం గురించి.
అయ్యా, నువ్వు తప్పకుండా పరలోకం వెళ్తావు. ఆమేన్.
పాస్టర్ గారండి, మీరు వాక్యం బాగా చెప్పారు. నా నేను పరలోకం వెళ్ళాలని ప్రార్థన చేయి.
అయ్యా, నువ్వు తప్పకుండా పరలోకం వెళ్తావు. ఆమేన్.
అయ్యగారండి, నా గురించి ప్రార్థన చేయండి, పరలోకం వెళ్ళాలి.
అయ్యా, నువ్వు తప్పకుండా పరలోకం వెళ్తావు. ఆమేన్.
Praise the Lord. మరి ఇప్పుడు పరలోకం నరకం ఆ లాస్ట్ ఘట్టానికి వచ్చిందండి, మనం చూద్దాం. ఇప్పుడు జీవ గ్రంథం, జీవ గ్రంథం వేరొక గ్రంథం, ఎవరి పేరు జీవ గ్రంథంలో లెక్కించబడుతుందో అనేది మనం చూద్దాం.
అమ్మ చూసా, నా పేరు నీ గ్రంథంలో ఉందేమో చూడు.
నీ పేరు నా గ్రంథంలో లేదు. నీ పేరు నా గ్రంథంలో ఉంది, ఇటు రమ్ము. నీ పేరు గ్రంథం లే. అమ్మా దూత, నా పేరు నీ జీవ గ్రంథంలో ఉందా లేదా చూడు. నీ పేరు గ్రంథం, నీ పేరు గ్రంథంలో.
నా పేరు ఈ గ్రంథంలో ఉందా?
నీ పేరు నా గ్రంథంలో ఉంది, ఇటు రమ్ము.
మా దూత, ఈ పేరు నా గ్రంథంలో ఉందేమో చూడు.
పేరు నా గ్రంథంలో లేదు. అమ్మ దూత, నా పేరు నీ జీవ గ్రంథంలో ముద్రించబడిందని చూడు. నేను పరలోకం వెళ్ళాలని నా ఆశ. నీ పేరు నా గ్రంథంలో ఉంది, ఇటు రమ్ము. అమ్మ దూత, నా పేరు నీ గ్రంథంలో ఉంది అని చూడు.
నీ పేరు గ్రంథంలో ఉంది దమ్ము.
అమ్మా, నా పేరు నీ గ్రంథంలో ఉందేమో చూడు.
నీ పేరు నా గ్రంథంలో లేదు, పొమ్ము.
రారా, నీ పేరు మీ గ్రంథంలో ఉందిరా.
నా పేరు నీ గ్రంథంలో ముద్రించబడి ఉందేమో చూడు.
నీ పేరు నా గ్రంథంలో లేదు.
రారా, నీ పేరు మీ గ్రంథంలో ఉందిరా. అమ్మా, నా పేరు మీ గ్రంథంలో ఉందా?
నీ పేరు నీ పేరు గ్రంథంలో లేదమ్ము.
రారా, నీ పేరు మీ గ్రంథంలో ఉందిరా.
పేరు నీ గ్రంథంలో ఉంది చూడు.
నీ పేరు నా గ్రంథంలో ఉంది, ఇటు రమ్ము.
అమ్మా, నా పేరు నీ గ్రంథంలో ఉంది ఏమో చూడు.
నీ పేరు గ్రంథం ఉంది దమ్ము.
దూత, నా పేరు నీ జీవ గ్రంథంలో ఉందేమో చూడు. పేరు నా గ్రంథంలో ఉంది, ఇటు రమ్ము.
అమ్మ దూత, నీ పేర్లు నా పేరు నీ గ్రంథంలో ఉందేమో చూడు.
నీ పేరు గ్రంథంలో ఉంది దమ్ము.
నా పేరు నీ గ్రంథంలో ఉందా? నీ పేరు నా గ్రంథంలో ఉంది, ఇటు రమ్ము.
నా పేరుందా?
రారా, నీ పేరు మీ గ్రంథంలో ఉందిరా.
నీ పేరు నా గ్రంథంలో లేదు.
నేను చెప్తాను.
నా పేరు గ్రంథంలో ఉందా? నీ పేరు ఈ గ్రంథంలో లేదు, పొమ్ము.
రారా, నీ పేరు మీ గ్రంథంలో ఉందిరా.
ఏ నరకానికి వెళ్ళిన వాళ్ళంతా లైన్ ఉంచండి. స్కిట్ అయిపోయింది, అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. ఇట్లా అందరు నుంచోండి రా, లైన్ నుంచోండి రా, లైన్ నుంచోండి. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. మరి మీకు క్వశ్చన్స్ అయిపోతున్నాయి, చెప్పిన వాళ్ళకి పట్టుచీర. మంచిది పిల్లరా. మరి జీవ గ్రంథములో ఎవరి పేర్లు ఉన్నాయి, ఆ పాత్రధారుల పేరేంటి? క్వశ్చన్, జీవ గ్రంథములో ఎంతమంది పేర్లు ఉన్నాయి, ఆ పాత్రధారుల పేరేంటి? గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామములో పడతాం. రండి అందరు గ్రూప్. అమ్మ ఒక ఫోటో నుంచి అందరూ, అమ్మ అందరూ అటు చూడాలి, అందరూ అటు చూడాలి.